సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని నర్మెట్ట గ్రామంలో నిర్మించిన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని శనివారం రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రులు Tummala Nageswararao Telangana oil fed chairman Janga రాఘవరెడ్డితో కలిసి సందర్శించి డ్రైరన్ ద్వారా జరుగుతున్న ముడి పామాయిల్ ఉత్పత్తిని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచంలోని అత్యాధునిక యంత్రాలతో కూడిన యంత్రాలతో దేశంలోని మొదటి స్థానంలో నిలిచేలా నార్మెట్టలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మించామన్నారు. త్వరలో రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించి ఫ్యాక్టరీ వద్ద రాష్ట్రంలోని లక్షలాది మంది ఆయిల్ ఫామ్ రైతులతో సభ నిర్వహిస్తామన్నారు. రాష్ట్ర మంత్రిగా మొదటి సంతకం ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించిందే చేశానన్నారు. ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ చూపి నిధులు ఎక్కడ సమస్య రాకుండా చూశారన్నారు. జిల్లా అధికార యంత్రాంగం మరియు ఆయిల్ ఫెడ్ అధికారులు ఫ్యాక్టరీ నిర్మాణం వేగంగా జరిగేలా చూశారని వారికి అభినందనలు తెలిపారు. అధిక వర్షాలతో మధ్యలో కొంత అంతరాయమైన పనులు వేగంగా జరిగాయన్నారు. మన దేశం ప్రతి సంవత్సరం వంట నూనె కోసం లక్షల కోట్ల రూపాయలను ఇతర దేశాలకు చెల్లిస్తోందన్నారు. కేవలం 3% నూనె మాత్రమే మన దేశంలో తయారవుతుందని ముఖ్యమంత్రి ఆదేశాలతో ఇక్కడ ఆయిల్ రిఫైన్డ్ కూడా నిర్మిస్తున్నామన్నారు. కల్తీ లేని స్వచ్ఛమైన వంట నూనె ఇక్కడ ఉత్పత్తి అవుతుందన్నారు. ఎలాంటి పొల్యూషన్ రాకుండా పామాయిల్ గింజల పిప్పితో 4 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నామన్నారు. కరెంటుకు ఇబ్బంది కూడా ఫ్యాక్టరీకి ఉండదన్నారు. గింజల నుంచి కూడా ఆయిల్ ను ఉత్పత్తి చేస్తున్నామని, దాంతో రైతులకు మరింత ఆదాయం సమకూరుతుందన్నారు. ఈ ఫ్యాక్టరీలో OER కూడా అధికంగా ఉండడంతో భవిష్యత్తులో ఇక్కడ నిర్ణయించే ధరను దేశంలో ఆయిల్ ఫామ్ రైతులకు చెల్లించడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా పీఠభూమిలో ఎత్తైన స్థానం ఉంది కాబట్టి రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కేంద్ర స్థానంలో ఉందని, ఎక్కడ నుండైనా సులభంగా ఆయిల్ ఫామ్ గెలలను రవాణా చేయొచ్చన్నారు. దేశంలో 13 లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు అవుతుందని, దానిలో సుమారు 10 లక్షల ఎకరాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోనే ఉందన్నారు. మానవ జన్మ ఉన్నంత వరకు ఆయిల్ ని వాడుతూనే ఉంటారని, కాబట్టి ఫామ్ ఆయిల్ రైతులకు డోకా లేదని భయపడకుండా ఆయిల్ ఫామ్ సాగు చేయాలన్నారు. ప్రస్తుత రాష్ట్రంలో 2,79,000 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ పంట వస్తోందని, ఈ సంవత్సరం మరో 1,00,000 ఎకరాలు అదనంగా రావాలన్నారు. రాష్ట్రంలో ప్రతి ఉమ్మడి జిల్లాకు 1 లక్ష ఎకరాల ఫామ్ ఆయిల్ సాగు జరగాలని, రాష్ట్రంలో 20 లక్షల ఎకరాల భూమి ఆయిల్ ఫామ్ సాగుకు అనుకూలంగా ఉందన్నారు. 10 లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు జరిగితే మనమే దేశంలోనే మొదటి స్థానంలో ఉంటామన్నారు. ఆంధ్రాలో 40 సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ మొక్కలను నాటడం ప్రారంభించారు. ఇప్పుడు అక్కడ 5-6 లక్షల ఎకరాల్లో సాగు అవుతుందన్నారు. రాబోయే 2-3 సంవత్సరాల్లోనే 6 లక్షల ఎకరాల్లో సాగు చేసి దేశంలోనే నెంబర్ 1 గా తెలంగాణ నిలవాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా మొదటి స్థానంలో నిలవాలనేది తమ ఆకాంక్ష అన్నారు. ఉద్యానవన శాఖ రాష్ట్ర డైరెక్టర్, జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా అధికారులతో సమన్వయం చేస్తూ మండలాల వారీగా ఆయిల్ ఫామ్ తోటల పెంపకం టార్గెట్ పెట్టి దేశంలోనే తెలంగాణ నెంబర్ 1 స్థానం ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతర పంటగా కోకో, జాజీ లాంటి పంటలు వేసుకోవాలని, పామాయిల్ పంటలో దిగుబడి తగ్గకుండా వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఉద్యానవన అధికారుల క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ దిగుబడి పెంచేలా రైతులకు సూచనలు, సలహాలు అందించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం టన్నుకు 25,000 రూపాయల ధర చెల్లించాలని రాష్ట్ర oil fed corporation chairman Janga Raghava Reddy మాట్లాడారు. రైతుల కోసం నిరంతరం రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సమయానికి సమకూర్చేలా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చూస్తున్నారన్నారు. రైతులకు యూరియా అందించేలా కేంద్రంతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నారన్నారు. ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పూర్తయినా రాష్ట్ర ముఖ్యమంత్రిచే ప్రారంభించేందుకు సిద్ధంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ కె హైమవతి మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ పంటను అమ్మడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థానికంగానే ఫ్యాక్టరీ సిద్ధమైంది. ప్రభుత్వ ఆదేశాలతో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణం ద్వారా పూర్తి చేశామని ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు, ఉద్యానవన శాఖ రాష్ట్ర డైరెక్టర్ షేక్ యాస్మిన్ బాషా, జిల్లా అదనపు collector local body Garima Agarwal, oil farm MD Shankaraiah, జిల్లా ఉద్యానవన అధికారి సువర్ణ, ఆయిల్ ఫెడ్ ఉద్యానవన వ్యవసాయ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనకి ఏదైతే ఇమీడియట్ 24 అవర్స్లో వస్తే మాత్రమే మనకి ఆ ఈల్డ్ అనేది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ ఎక్కువ వస్తుంది. అదేవిధంగా రైతుకి ఎక్కువ లాభం చేకూరుతుంది. అదేవిధంగా ఏ పంట పండించినా రైతుకి ఇన్ని లాభాలు లేవు. ఎందుకంటే మనకి ప్లాంటేషన్ సపోర్ట్ చేస్తున్నారు, మైక్రో ఇరిగేషన్ మనకి అది సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఫామ్ ఫండ్ కూడా మనకి ఆ ఫెసిలిటీ ఉంది. ప్రతి రైతు కూడా ఒక వాళ్ళ పొలంలో ఫామ్ ఫండ్ ఏర్పాటు చేసుకోవడానికి కోసం ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా మళ్ళీ మనం పంట పండించినప్పుడు మధ్య మధ్యలో మనకి ఆయిల్ ఫెడ్ సిబ్బంది మన దగ్గరకు వచ్చి మనకి అడ్వైజ్ చేస్తారు. ఏ ఏ రకంగా పంటకు కానీ ఎరువులు కానీ యూరియా కానీ విధంగా ఇతర ఎరువులు ఏ రకంగా వాడుకోవాలి, ఏదైనా ప్రాబ్లం వచ్చిన పంటకి సలహాలు ఇవ్వడానికి కూడా మనకి తగినంత మంది సిబ్బంది ఉన్నారు. అంతేకాకుండా తర్వాత మనకి ఎలా కట్ చేసాం, కట్ చేసిన తర్వాత ఫ్యాక్టరీ రీచ్ కావడానికి కూడా గవర్నమెంట్ ఆయిల్ లోన్ కూడా ఇచ్చింది, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ఇస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇమీడియట్గా ఆయిల్ ఫ్యాక్టరీకి వచ్చిన తర్వాత వెంబడే పేమెంట్ కూడా మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది రైతుల అకౌంట్. కాబట్టి ఏ పంట పండించినా లభించని మంచి అవకాశం అనేది ఆయిల్ పామ్ పండించిన రైతులకి లభిస్తుంది. అదేవిధంగా పర్మనెంట్ ఇన్కమ్ ఉంటుంది 3-4 ఇయర్స్ తర్వాత. కాబట్టి రైతులకి ఏ రకంగా కోల్పోయి.
సంతోషం. ఆయిల్ ఫెడ్ యాజమాన్యానికి, అధికారులకి ప్రత్యేకంగా అభినందనలు. ఒక కార్యక్రమం ప్రభుత్వం రైతుల కోసం చేయాలని తలపెట్టినప్పుడు అనుకున్న సమయానికి ఆ కార్యక్రమం పూర్తయితే ఎంతమంది జీవితాలని బాగు చేయొచ్చో, ఎంతమందికి ప్రేరణ ఇవ్వచ్చో, ఎంతమందికి భవిష్యత్తు మీద ఆశలు కల్పించవచ్చో, ఆ భవిష్యత్తులో నిజమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి అవకాశాలు కల్పించవచ్చో ఈ నర్మెట్ట ఫ్యాక్టరీ నిర్మాణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, కార్మికుడికి కావచ్చు, సూపర్వైజ్ చేసిన యాజమాన్యాలు కావచ్చు. ఇంకా అధిక వర్షాలు ఉండటం మూలాన కొద్ది రోజులు పనులు నిలిపేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఈ యొక్క ఆయిల్ ఫెడ్ అధికారులు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ వల్ల ఈ రోజుకే మనం ఆయిల్ క్రష్ చేసే స్థాయికి తీసుకొచ్చాం. ఇది నేను మొదట మంత్రి అయిన మొదటి రోజున మొదటి సంతకం దేని మీద పెట్టాలి అని అనుకున్నప్పుడు నర్మెట్ట ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ శాంక్షన్ ఇచ్చే దాని మీద పెట్టాను. అంతకుముందు కొద్దిగా ప్లాంటేషన్ వేసి ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సెంటర్లో ఉంటుంది సిద్దిపేట. ఏ జిల్లా నుంచి అయినా సరే అతి తక్కువ కాలంలో ఈ ఫ్యాక్టరీకి రవాణా చేసుకునే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ పట్టణానికి కూడా రీజనబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అందుకని ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఫ్యాక్టరీ ఉండాలని. నా దగ్గర 30-40 సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో ఇంత సౌకర్యాలు లేవు. 10-15 సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో కూడా ఇన్ని సౌకర్యాలు లేవు. దీంట్లో మిగతాయి కూడా కావాలని. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే రిఫైనరీ చేసేదానికి లేదు. మనం ఈ ముడి ఆయిల్ని మళ్ళీ పక్క రాష్ట్రాలకి కంపెనీలకు అమ్మి రిఫైనరీ చేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్ముతున్నారు. ఆ పద్ధతి కూడా రిఫైనరీ కూడా సిద్దిపేటలోనే పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తాం. అంటే ఇక్కడే మనకి వంటకు తయారయ్యేటటువంటి ఆయిల్ వచ్చేది. లేకపోతే ఈ ఆయిల్ ఏరే కంపెనీలు ఆంధ్రాకో తమిళనాడుకో కర్ణాటకో తీసుకెళ్ళి రిఫైన్ చేసి మళ్ళీ మన వంట నూనెలో మనకు సప్లై చేస్తున్నారు. ఈ లోపల ఏం జరుగుతుందో భగవంతుడికి తెలుసు. అందుట్లో ఏం కలుపుతారు, ఏం జరుగుతుంది, ఎట్ట జరుగుతుందో ఆ కంపెనీలను మనం అన్నింటినీ చెక్ చేసే అధికారం పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు లేదు. కాబట్టి స్వచ్ఛమైన కల్తీ లేని వంట నూనె కావాలి అంటే అది సిద్దిపేట నెరమెట్టలోనే దొరుకుతుందనేది రేపు భవిష్యత్తులో మీకు వైనం అవుతుంది. అందుకనే రిఫైనరీ కూడా తెలంగాణలో ఎక్కడా లేదు. ఇప్పుడు మా దగ్గర తయారయ్యేది కూడా పక్క రాష్ట్రాలకు పంపించాల్సి వస్తుంది. అందుకనే ఖర్చు ఎక్కువైనా ఆయిల్ ఫెడ్ మీద భారం అయినా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారంగా ఇక్కడే రిఫైనరీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ ద్వారా ఏ రకమైనటువంటి పొల్యూషన్ ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి తయారయ్యేటటువంటి ఆయిల్ తోటి పాటు వచ్చే ముడి పదార్థాల ద్వారా ఏమేం తయారు చేయొచ్చో వాటిని కూడా ఇక్కడే తయారు చేపియాలని. ఇప్పుడు ఆ బంచి ద్వారా బయటకు వచ్చేసిన పిప్పి ద్వారా కరెంటు ఉత్పత్తి చేయొచ్చు. అందుకనే కరెంటును కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. 4 మెగావాట్ల కరెంటు మన ఫ్యాక్టరీ వ్యర్థాలతోటే తయారు చేసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కరెంటు దేశంలో ఎక్కడ లేకపోయినా మీ నర్మెట్ట ఫ్యాక్టరీలో కరెంటు ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉన్నది కావాలంటే కూడా మీరు వాడుకునేదానికి కూడా అవకాశం ఉంది. అందుకనే పవర్కి సంబంధం లేదు, ఇబ్బంది లేదు. ఏ ఇంటరప్షన్ వచ్చినా, గాలివాన వచ్చినా, తుఫాన్లు వచ్చినా, కరెంటు ఇబ్బందులు వచ్చినా మీ ఫ్యాక్టరీ 24 గంటలు నడవాలనే ఉద్దేశంతో ఖర్చు అయినా కూడా దీనికి పవర్ ప్రాజెక్ట్ను కూడా కోఆర్డినేషన్ చేశాం. తర్వాత ఇత్తనాల్లో నుంచి వచ్చేటటువంటి ఆయిల్ని కూడా తయారు చేసేది. అవి గతంలో ఇత్తనాలు బయటకు అమ్ముకుంటుండేవాళ్ళం, అమ్ముకుంటూ అందుట్లో ఆయిల్ బయటికి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఇందుట్లో కలిస్తే రైతుకు ఇంకొక 10 రూపాయలు పెరుగుతుంది. కాబట్టి నట్లో ఉన్న ఆయిల్ని కూడా వదిలిపెట్టొద్దు.
అదేవిధంగా పిప్పిలో కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రెషర్ చేస్తే ఇంకా కొద్దిగా ఆయిల్ వచ్చే అవకాశం ఉంది. ఆ మిషన్ కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పాం. అంటే ఎక్కడా కూడా వేస్ట్ అవ్వకుండా ఆ వచ్చిన ఆదాయం మొత్తాన్ని కూడా రైతుకే కలిపేటట్టుగా, దానివల్ల ఓఈఆర్ ఎప్పుడైతే మనకి పర్సెంటేజ్ పెరుగుద్దో ఓఈఆర్ ప్రకారంగా ప్రభుత్వం ధర నిర్ణయిస్తుంది. భవిష్యత్తులో నెరమెట్ట ఫ్యాక్టరీలో నుంచి నిర్ణయించిన ధరే భారతదేశం మొత్తం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర అప్పారావుపేటలో నిర్ణయించిన ధర రెండు రాష్ట్రాల్లో కాదు, పామాయిల్ రైతులందరికీ వస్తుంది. అందుకని ఇంకా లేటెస్ట్ మిషనరీని తెమ్మని చెప్పాం. ఆయిల్ ఫెడ్ వాళ్ళు వెళ్ళి మలేషియా, సింగపూర్ ఈ ఫ్యాక్టరీలు ఎక్కడైతే సామాన్లు దొరుకుతాయో అటువంటి దేశాలకు పోయి డైరెక్ట్గా చూసి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ మిషనరీని తీసుకొచ్చి నెరమెట్లో పెట్టాం. దానివల్ల ఏమవుతుందంటే ఆయిల్ పర్సెంటేజీ పెరిగితే ఆ యొక్క ఓఈఆర్ పర్సెంటేజీ మీదనే ధర నిర్ణయిస్తారు. మన చెరుకులో పంచదార ఎట్లా వస్తే అట్లా పర్సెంటేజో దీంట్లో కూడా ఆయిల్ పర్సెంటేజ్ ప్రకారంగానే మనకు ధర నిర్ణయిస్తారు. అందుకనే నాకు భవిష్యత్తులో రేపు రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో నెర్మెట్ట ఫ్యాక్టరీలో పర్సెంటేజీయే భారతదేశంలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అంత పకడ్బందీగా నిర్మాణం చేశాం కాబట్టి ఈ ఫ్యాక్టరీ యొక్క ఓఈఆర్ పర్సెంటేజీ మీదనే భారతదేశ ఆయిల్ ఫామ్ రైతుల యొక్క బతుకు ఆధారపడి ఉంటుంది. అందుకని యాజమాన్యం ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రైతాంగానికే కాకుండా భారతదేశ రైతాంగానికి కూడా ఇది వెసులుబాటు ఉండేటట్టుగా, మార్గదర్శకంగా ఉండేటట్టుగా, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడేటట్టుగా ఉండాలి అంటే మీరు ఇంకా నిబద్ధతతోటి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతులకి యాజమాన్య పద్ధతులను కూడా ఇందాక పెద్ద ఆయన చెప్పారు, నరసింహారెడ్డి, రాజురెడ్డి వేసిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు.